Team India రెండు రోజుల క్రితం I C C T twenty world cup గెలిచిన విషయం తెలిసిందే. ఇక దీని తర్వాత టీమిండియా యువ ఆటగాళ్లతో జింబాబ్వే పర్యటనకు వెళ్లనుంది. అక్కడ ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ లో టీమిండియా తలపడనుంది. ఇందుకోసం పూర్తి షెడ్యూల్ వివరాలు తెలుసుకుందాం. ఐదు మ్యాచ్ల టీ ట్వంటీ సిరీస్ కోసం టీమిండియా జింబాబ్వే పర్యటనకు రెండు రోజుల్లో బయలుదేరనుంది. శుభమన్ గిల్ సారథ్యంలో టీమిండియా ఈ సిరీస్ లో ఆడనుంది. అయితే ఈ పర్యటన ఈ నెల ఆరు నుంచి ప్రారంభం కానుంది. హరారే వేదికగా మొదటి టీ ట్వంటీ మ్యాచ్ ప్రారంభమై పద్నాలుగవ తేదీన చివరి టీ ట్వంటీతో సిరీస్ ముగుస్తుంది. ఆరు, ఏడు, పది, పదమూడు, పద్నాలుగవ తేదీలలో ఈ మ్యాచ్లు జరగనున్నాయి. ఈ మ్యాచ్లన్నీ కూడా హరారే వేదికగా జరగనున్నాయి. ఈ సిరీస్ కోసం భారత సెలెక్టర్లు సీనియర్లైన సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, పంత్, అక్షర్ పటేల్ కు విశ్రాంతిని కల్పించారు. ఇక కోహ్లీ, రోహిత్ శర్మ, రవీంద్ర జడేజా ఇప్పటికే రిటైర్మెంట్ ప్రకటించారు. కాబట్టి యువ ఆటగాళ్లతో జింబాబ్వేకు టీమిండియా పయనం కానుంది. శుభమన్ గిల్ టీమిండియా కెప్టెన్ గా వ్యవహరించనున్నాడు. వరల్డ్ కప్ ట్రావెలింగ్ రిజర్వ్ ప్లేయర్లలోని రింకు సింగ్, ఖలీల్ అహ్మద్, అవేస్ ఖాన్లు ఈ సిరీస్ కు ఎంపికయ్యారు. ప్రపంచ కప్ జట్టులోని సభ్యులు యశస్వి జైస్వాల్, సంజు శాంసన్, శివమ్ దూబే కూడా ఈ పర్యటనకు ఎంపికయ్యారు. ఇక రియాన్ పరాగ్, అభిషేక్ శర్మ, తుషార్ దేశ్ పాండే కొత్తగా జట్టులోకి వచ్చారు. మొత్తానికి ఈ మ్యాచ్లు సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు ప్రారంభం కానున్నాయి. అయితే ఒకే వేదికైన హరారేలో ఈ మ్యాచ్లు జరగనున్నాయి. ఇక మొబైల్ టీవీలలో ఎక్కడ చూడాలంటే సోనీ స్పోర్ట్స్ ఛానళ్లలో ప్రత్యక్ష ప్రసారం కానుంది. ఇక తెలుగులో సోనీ స్పోర్ట్స్ టెన్ ఫోర్ లో ప్రత్యక్ష ప్రసారం జరగనుంది. ఇక మొబైల్ విషయానికి వస్తే సోనీ లివ్ యాప్ లో చూడవచ్చు. ఇక జింబాబ్వే సిరీస్ కు టీమిండియా స్క్వాడ్ ఇలా ఉంది. శుభమన్ గిల్, రుతురాజ్ గైక్వాడ్, యశస్వి జైస్వాల్, రింకు సింగ్, శివమ్ దూబే, రియాన్ పరాగ్, వాషింగ్టన్ సుందర్, అభిషేక్ శర్మ, సంజు శాంసన్, ధ్రువ్ జూరెల్, అవేష్ ఖాన్, రవి బిష్నోయ్, ముఖేష్ కుమార్, ఖలీల్ అహ్మద్, తుషార్ దేశపాండే.